నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అంటున్నారు ధన సంపాదన అసలు ఉండటం లేదండి, కష్టాలు అనుభవిస్తున్నాం, కుటుంబంలో చాలా కష్టాలు ఉన్నాయి, తేలిగ్గా ఖర్చు లేకుండా ఫలితాన్ని ఇచ్చి ఒక మంచి పరిహారం చెప్పండి అని అడుగుతున్నారు. మీ అందరి కోసం ఒక అద్భుతమైన ఒక మూడు పరిహారాలను తెలియజేయబోతున్నాను. ఈ పరిహారాల్ని లక్ష్మీ ప్రాప్తి కోసం చేసుకుంటారు. ఈ మూడు పరిహారాల నుంచి ఏ పరిహారమైనా సరే చేసుకోవచ్చు మీరు. ఇక్కడ మూడు పరిహారాలు ఎందుకు చెప్తున్నానంటే చెప్పిన పరిహారం ఒకరికి కుదరచ్చు, ఒకరికి కుదరకపోవచ్చు కదా. అందుకని మీ వీలును బట్టి వీటిలో నుంచి తప్పకుండా మీకు అనువైన దాన్ని ప్రయత్నం చేయండి. ఒకవేళ మూడు చేస్తాము అంటే కనుక మూడు చేసుకోవచ్చు పరిహారాలను. కుదరినప్పుడు ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టాన్ని బట్టి, మీకు అంటే మీరు చేయగలిగే దాన్ని బట్టి చేయండి. అసలు ఈ పరిహారాలు ఎందుకు చేయాలంటే లక్ష్మీ ప్రాప్తి కోసం చేసుకోవాలి. లక్ష్మీ ప్రాప్తి అంటే మనందరం ఏమనుకుంటామంటే డబ్బు మాత్రమే చూస్తారు చాలామంది. లక్ష్మీ ప్రాప్తి అంటే డబ్బు మాత్రమే కాదండి, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ఇవన్నీ మనకు కావాలి. అందుకే లక్ష్మీ అమ్మవారిని ఆరాధించాలి. అలానే లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రీమన్నారాయణను కూడా మనం ఆరాధించడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఏ మాసంలోనైనా సరే మీరు చేసుకోవచ్చు. కార్తీక మాసంలోను, మార్గశిర మాసంలోను ఈ ఈ మాసాల్లో మనం చేసుకోవడం వల్ల ధన సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా ధనానికి లోటు లేకుండా ఉండడానికి ఈ పరిహారాలు చేసుకోవాలి. అలానే దరిద్ర బాధలు తగ్గడానికి, ఇంకాను లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో స్థిరంగా ఉండడానికి చేసుకోవాలి. కార్తీక మాసంలో శివభగవానుడికి ఎంతటి విశిష్టత ఉందో అంతే విశిష్టత విష్ణు భగవానుడికి కూడా ఉంది. కొన్ని సమయాల్లో కొన్ని రోజుల్లో మనం చేసే ఆ పరిహారాలకు మరింత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఆ శ్రీమన్నారాయణ్ణి అలానే అమ్మవారిని ఇద్దరిని తీసుకొని చేసుకునే పరిహారాలండి తప్పకుండా చేసుకోండి. ఈ పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని. మరి ఆ పరిహారాలు ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే గనక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. లేదంటే ఎక్కడ ఒక పాయింట్ని మీరు మిస్ చేసుకుంటారు, మళ్ళీ తిరిగి నన్ను అడుగుతారు. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సరేనండి, ఇక మొదటి పరిహారం చూద్దాము. ఈ పరిహారాన్ని శనివారం రోజున చేసుకోవాలి. మీరు మీరు మొదలుపెట్టిన దగ్గర నుంచి కంటిన్యూస్గా నలభై ఐదు రోజుల పాటు బ్రేక్ అనేది రాకుండా చేసుకోవాలి. ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఐదు రోజుల గ్యాప్ తర్వాత మీరు చేసుకోవచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు మీరు.
ఇంతకీ ఈ పరిహారాన్ని మీరు ఎక్కడ చేయాలంటే రావి చెట్టు దగ్గర చేయాలి. మీరు ఉదయాన్నే లేచి స్నానం చేసుకోండి. అది కూడా మీరు ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలోనే ఈ పరిహారం చేయాలి. తొమ్మిది గంటల తర్వాత చేసిన ఫలితం ఉండదు. కాబట్టి తొమ్మిది గంటల లోపుగా, అంటే ఆరు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయాలి. ఆ లోపుగా మీరు చక్కగా లేచి స్నానం చేసుకుని ఒక గ్లాస్ నిండా, అంటే ఒక లోటా తీసుకువెళ్ళండి నీళ్లు. ప్లాస్టిక్ది కాకుండా రాగి, వెండి, ఇత్తడి, స్టీల్ అయినా పర్వాలేదు. ఏదైనా ఒక లోటా నిండుగా నీళ్ళని పట్టుకు వెళ్ళండి చెట్టు దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఆ లోటాలో పచ్చిపాలు పోయండి, ఒక స్పూన్ పోయండి. తర్వాత కాస్త తేనె కలపండి, ఒక అర స్పూన్ తేనె కలపండి. నీళ్లు, పచ్చిపాలు, తేనె వీటన్నిటిని కూడా మీరు ఏం చేస్తారంటే ముందుగానే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీలో కొందరు అనొచ్చు, ఇదంతా ప్రిపరేషన్ అంటే లోటాలో నీళ్లు, తేనె, పాలు ఇదంతా కలుపుకొని చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళొచ్చు కదండి, అక్కడికి వెళ్ళి కలపాల్సిన అవసరం ఏముంది అని అంటారేమో. ఇదంతా చెట్టు దగ్గరే చేయాలి, అప్పుడే పరిహారానికి ఫలితం ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళండి, ఆ లోటాలో నీళ్ళల్లో కాస్త తేనె వేయండి, కొద్దిగా పచ్చిపాలు పోయండి. పచ్చిపాలు పోసి కలిపేసి రావి చెట్టు మొదట్లో పోయండి. ఇది మీరు ఎక్కడైనా చేయొచ్చు, దేవాలయంలోని చెట్టు దగ్గర చేయొచ్చు, రోడ్డు పక్కన చెట్టు ఎక్కడైనా ఉంటాయి కదండి, అక్కడ చెట్ల దగ్గరైనా సరే మీరు చేయొచ్చు. చెట్టు దగ్గర చేయాలి మీరు. ఇలా మీరు నలభై ఐదు రోజుల పాటు చేయాలి. అలా రావి చెట్టుకు నీళ్లు పోసిన తర్వాత రావి చెట్టు మొదల్లో కాస్త పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. చెట్టు మొదల్లో పెట్టేసిన తర్వాత ఇక మీరు తీసుకెళ్ళండి ముందుగానే బియ్యాన్ని కాస్త ఇంటి దగ్గర నుంచి. ఆ బియ్యాన్ని చెట్టుకు సమర్పించండి. ఒక పిడికెడు కంటే కొద్దిగా తీసుకువెళ్ళండి బియ్యాన్ని, ఆ చెట్టుకు సమర్పించండి. ఇలా మీరు ప్రతిరోజు నలభై ఐదు రోజులు పాటు చేయాలి. దీనివల్ల వచ్చే లాభం ఏంటో కూడా చెప్తాను ఇక్కడ. మీరు బియ్యాన్ని సమర్పించిన తర్వాత ఒక నమస్కారం చేసుకుని, నాకు ధన సంపద పెరగాలి, లక్ష్మి అమ్మవారు మా ఇంట్లో నివాసంగా ఉండిపోవాలి, ఇప్పుడు డబ్బులు లేక అనుభవిస్తున్న బాధపడుతున్నవన్నీ కూడా తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉండేలా చూడమని మనస్ఫూర్తిగా కోరుకోండి. అది ఏ కోరికైనా కావచ్చండి, అంటే కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, ఏదైనా సరే మీ మనసులో ఉన్నది ప్రతి ఒక్కటి కూడా అక్కడ కోరుకోండి. ఇలా మీరు నలభై ఐదు రోజుల పాటు కంటిన్యూగా చేయాలి. చెట్టుకు నీళ్లు పోయడం, తర్వాత కొద్దిగా మొదల్లో పసుపు కుంకుమ పెట్టడం, బియ్యం పెట్టడం, ఇలా మీరు చెప్పుకోవాలన్నమాట కోరిక. ఇలా మీరు చేస్తూ ఉండాలి నలభై ఐదు రోజుల పాటు. ఈ విధంగా మీరు తొమ్ ఉదయం తొమ్మిది గంటల లోపుగా ఈ కార్యక్రమం అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. సాయంత్రం మీరు మళ్ళీ వచ్చి చేయాల్సిన అవసరం లేదు చెట్టు దగ్గర, ఉదయం మాత్రమే చేసుకోవాలి ఈ పరిహారాన్ని. మధ్యలో గ్యాప్ వస్తే ఫలితం ఏ మాత్రం ఉండదు. ఒకవేళ ఆడవారికి సంబంధించిన ప్రాబ్లం వస్తే ఐదు రోజులు వదిలేయండి, కంటిన్యూ చేసుకోవచ్చు. మగవారు అనుకోండి కంటిన్యూస్గా నలభై ఐదు రోజుల పాటు చేయాలి. అయ్యప్ప మాల అలా వేసుకుంటారు కదా, ఇంకా శివమాల కూడా వేసుకుంటూ ఉంటారు. ఇలా రకరకాల మాలలు వేసుకుని పూజలు చేస్తూ ఉంటారు కదా, అదే రకంగా నలభై ఐదు రోజుల పాటు చెట్టు దగ్గర చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎలాంటి ఆహార నియమాలంటూ ఏమీ లేవు. తల స్నానాలు అలాంటిది ఏది కూడా చేయనవసరం లేదు. చెట్టు దగ్గరికి వెళ్ళి చేసేటప్పుడు మామూలు స్నానం చేస్తే చాలు, అంటే కంఠ స్నానం చేసుకుంటే చాలు.
ఈ పరిహారం చేసుకుంటే మీ అదృష్టాన్ని మీరు మార్చుకోగలగచ్చు. ఇది ఖచ్చితంగా మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సమకూరుతాయి. ఇది మొదటి పరిహారం. మీకు కుదిరితే కనుక తప్పకుండా చేయండి. వీలు కాదనేవాళ్ళు ఎవరైనా ఉంటే మరొక పరిహారం కూడా చెప్తానండి. ఈ పరిహారం మీకు వీలవుతుందేమో చూడండి. ఈ పరిహారాన్ని కూడా మీరు ఏడు శనివారాల పాటు చేయాలి. ప్రతిరోజు కాదండి, కేవలం శనివారం మాత్రమే చేసుకోవాలి ఈ పరిహారాన్ని. శనివారం రోజున ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకొని తర్వాత రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ పరిహారాన్ని కూడా రావి చెట్టు దగ్గరే చేయాలి. కానీ ఓన్లీ శనివారం శనివారం మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇందాక చెప్పిన పరిహారం నలభై ఐదు రోజుల పాటు కంటిన్యూగా చేయాలి. సరే, ఈ పరిహారంలో భాగంగా శనివారం రోజున చక్కగా స్నానం చేసుకుని రావి చెట్టు దగ్గరికి నీళ్లు తీసుకువెళ్ళండి. ఇలా మీరు తీసుకువెళ్ళిన ఆ నీళ్ళల్లో చిటికెడు నువ్వులు వేయండి. చెప్పుకున్నట్టుగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి తప్పకుండా మీకున్న కోరిక కూడా చెప్పుకోండి. ఇలా మీరు ఏడు శనివారాలు చేయాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఈ ఏడు శనివారాలు ఉదయం పూట ఈ పరిహారం చేసుకోవాలి. టైం అంటూ ఏదీ లేదండి. ఉదయం మీరు వెళ్తారు, చక్కగా చిన్న లోటాలో రాగి లోటా కానీ ఏదైనా సరే తీసుకువెళ్ళండి నీళ్ళని. ప్లాస్టిక్ కాకుండా చూసుకోండి. చక్కగా లోటాలో నీళ్లు తీసుకువెళ్ళండి, చిటికెడు నువ్వులు వేయండి, చెట్టు మొదల్లో పోయండి. ఇలా ప్రతి శనివారం వెళ్ళడము, ఒక ఏడు శనివారాల పాటు వెళ్ళడము, నీళ్లు పోయడం, దండం పెట్టుకోవడం, మీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోవడం చేయాలి. మీ యొక్క కోరికలు చెట్టు దగ్గర తప్పకుండా చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల ఫలితాలు ఏంటంటే ధన సంపద పెరుగుతుంది. రాహు ప్రభావంతోనూ కేతు ప్రభావంతో ఇలాంటి వాటితో ఇబ్బందులు పడుతున్న వారికి ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాటి నుంచి మీరు బయటపడతారు. చాలా మంచి పరిహారం అండి. అలానే మరొక పరిహారం శుక్రవారం రోజున చేసుకునేదండి. మీ పూజా మందిరంలో విష్ణుమూర్తి ఉన్న పటాన్ని పెట్టుకోండి. లేదండి మా దగ్గర విష్ణుమూర్తి పటం అంటారా, లక్ష్మీ సమేత వెంకట వెంకటేశ్వర స్వామి యొక్క పటం పెట్టండి, లేదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం అయినా పెట్టండి. అది కూడా లేదండి అంటారా, దశావతారాల్లో ఉన్న పటాలు అంటే శ్రీరాముల వారిది కానీ నరసింహస్వామి వారిది కానీ ఏదైనా ఉంటే కనుక పెట్టుకోండి. మీరు శుక్రవారం రోజున అంటే ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే శుక్రవారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసుకోండి. స్నానం చేసుకుని మీ పూజా మందిరంలో ఉన్న ఆ లక్ష్మీనారాయణ ముందు ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. చేసుకున్న తర్వాత కుంకుమ పువ్వుని వారి ముందు పెట్టండి. ఒక చిన్న ప్లేట్లో పెట్టి వారి ముందు పెట్టండి. తర్వాత లక్ష్మీ అష్టోత్తరము, విష్ణుమూర్తికి సంబంధించిన నామాలు చదువుకోండి. అంటే మనకి మార్కెట్లో కుంకుమ పువ్వు ప్యాకెట్స్ మనకు అవైలబుల్గా ఉంటాయి. ఒక హండ్రెడ్ రూపీస్ లేదంటే ఒక ఎయిటీ రూపీస్ అంత రేటు పడుతుందండి. మనకి కుంకుమ పువ్వు దొరుకుతుంది. ఈ కుంకుమ పువ్వుని తెచ్చుకొని ఏదైతే బాక్స్లో ఉంటుందో ఆ కుంకుమ పువ్వుని ఆ లక్ష్మీనారాయణ పటం ముందు పెట్టండి. ఆ రకంగా మీరు చక్కగా దీపారాధన చేసుకుని కుంకుమ పువ్వును పెట్టి మీకు కుదిరిన నైవేద్యం ఏదైనా పెట్టుకొని వాళ్ళకు సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకొని అగరబత్తితో దీపం హారతి అన్నీ ఇచ్చి పూజ చేసుకోండి. ఇదంతా మీరు ఉదయం పూట చేసుకోవాలి. ఇక అదే రోజున శుక్రవారం రోజున సాయంత్రం మీరు ఈ కుంకుమ పువ్వుని మీరు తీసుకువెళ్ళి మీకు దగ్గరలో దేవాలయంలో ఉన్న పూజారైన బ్రాహ్మణుడికి ఆ కుంకుమ పువ్వుని ఇవ్వండి. అంటే ఏ దేవాలయంలో ఉన్న బ్రాహ్మణుడైనా పర్వాలేదండి, తీసుకువెళ్ళి ఆ కుంకుమ పువ్వుని ఆ బ్రాహ్మణుడికి ఇవ్వండి. మీరు చేద్దామనుకున్న ముందు రోజే ఇద్దామనుకున్న ఆ బ్రాహ్మణుడికి ముందే చెప్పుకొని, ఈ రకంగా మేము చేసుకుందాం అనుకుంటున్నామండి, మీకు ఇద్దామనుకుంటున్నాము అని ఆ బ్రాహ్మణుడికి చెప్పుకొని ఆ రోజున సాయంత్రం తీసుకువెళ్ళి ఆయన చేతిలో పెట్టండి. ఈ రకంగా కార్తీక మాసంలోను, మార్గశిర మాసంలోను, అలానే ధనుర్మాసంలో కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలా మంచి పరిహారం అండి. తప్పకుండా ఆ లక్ష్మీనారాయణ దగ్గర ఇప్పుడు చెప్పుకునే విధంగా పరిహారం చేసుకోండి. ఇలా మీరు ఏడు శుక్రవారాల పాటు చేయాలి. ఇలా ప్రతి శుక్రవారం కుంకుమ పువ్వుని స్వామివారి ముందు పెడతారు, పూజించుకుంటారు. సాయంత్రం బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చుకుంటూ ఉంటారు. మీరు ఒక నమ్మకంతో, పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు చెప్పుకునే మూడు పరిహారాల నుంచి మీ వీలుని బట్టి చేసుకోండి. ఒక పరిహారమా లేదంటే రెండు చేస్తారా, మూడు చేస్తారా, మరీ మంచిదండి. మూడు చేయగలిగే వీలుంటే కనుక మూడు చేయండి. ఇక ఇప్పుడు చెప్పుకున్న పరిహారం అంటే ఈ శుక్రవారం రోజున చేసుకునే ఈ పరిహారానికి ఆహార నియమాలంటూ ఏమీ లేవు. అంటే ఉపవాసాలు గట్రాలు ఏమీ లేదండి, మామూలుగా ఆహారం తీసుకోవచ్చు. ఇలా ఏడు శుక్రవారాలు చేయాలి. మీ జాతకంలో లక్ష్మీ అమ్మవారు రావడానికి ఏవైతే ధనద్వారాలు మూసుకుపోయి ఉన్నాయో ఆ ద్వారాలు తెరుచుకుంటాయి, అదృష్టం మీకు కలిసి వస్తుంది. నమ్మకం పెట్టి ప్రయత్నించండి, మంచి ఫలితాలను చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీకు ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.